కల్కి ట్విట్టర్ రివ్యూ. హాలీవుడ్ చిత్రాలకు బాపు కల్కి. బాహుబలి సినిమాతో ప్రభాస్ రేంజ్ మారిపోయింది. అతని సినిమా వస్తుందంటే ప్రపంచవ్యాప్తంగా చర్చలు మొదలవుతుంటాయి. ఆ క్రేజ్కి తగ్గట్టే అంతకు మించి అనేట్టుగా భారీ బడ్జెట్ మూవీలతో అంచనాలను అంతకంతకు పెంచుకుంటూ పోతున్నాడు మన హీరో ప్రభాస్. ఇక మహానటి సినిమాతో క్లాసిక్ హిట్ అందుకున్న దర్శకుడు నాగ్ అశ్విన్. ప్రభాస్ కాంబోలో మూవీ అంటే ఆ అంచనాలు రెట్టింపయ్యాయి. దీనికి తోడు టీజర్, ట్రైలర్స్, ప్రమోషన్స్తో తాను కొత్త ప్రపంచాన్ని చూపించబోతున్నట్టు ముందే హింట్ ఇచ్చాడు నాగ్ అశ్విన్. మరి ఈ సినిమా ఎలా ఉందో, ట్విట్టర్ రెస్పాన్స్ ఎలా ఉందంటే ఓసారి లుక్కేద్దాం. భారీ తారాగణంతో ఈ చిత్రాన్ని 4.5 ఏళ్ల పాటు రూపొందించి జూన్ 27న థియేటర్స్లో విడుదల చేశారు. ఇక ఈ మూవీ ఇప్పటికే యూఎస్తో పాటు అనేక చోట్ల ప్రీమియర్ షోలు ప్రదర్శితం కావడంతో ట్విట్టర్ వేదికగా అభిమానులు తమ అభిప్రాయాలను పంచుకున్నారు. విజువల్ వండర్ని ఇప్పటి వరకు చూడలేదు. అమితాబ్, కమల్ హాసన్లు సినిమాలో చాలా కీలకం. అద్భుతంగా చేశారు. చాలా సర్ప్రైజ్లున్నాయి. నాగ్ అశ్విన్ నువ్వు తోప్ అంటూ 4.5 రేటింగ్ ఇచ్చేశాడు మరో నెటిజన్. అశ్వత్థామ, శ్రీకృష్ణుడు ఎదురుపడే సీన్ నెక్స్ట్ లెవెల్ అని అంటున్నారు. కీలక మలుపులతో ఫస్ట్ హాఫ్ని ఎండ్ చేశారు. విఎఫ్ఎక్స్ అయితే హాలీవుడ్ రేంజ్లో ఉన్నాయి. ప్రభాస్ క్యారెక్టర్ అదిరిపోయింది. కామెడీ టైమింగ్తో ప్రభాస్ ఆకట్టుకున్నాడు. దుల్కర్, విజయ్ దేవరకొండ, రాజమౌళి, ఆర్జీవీలు కీలక పాత్రల్లో కనిపించి సర్ప్రైజ్ చేశారు. కల్కి బ్లాక్ బస్టర్, నాన్ కల్కి రికార్డ్స్ కావాలంటూ కల్కికి పాజిటివ్ రిపోర్ట్ ఇచ్చాడు మరో నెటిజన్. విజువల్ వండర్ అనిపించే దృశ్యాలు కల్కిలో చాలానే ఉన్నాయని, మహాభారతంలోని కీలక ఘట్టాలను కళ్ళకి కట్టినట్టే ఉన్నాయని అంటున్నారు. ఇండస్ట్రీ హిట్, యూనివర్సల్ మూవీ, అస్సలు మిస్ కావద్దు, ప్రతి ఒక్కరూ చూడాల్సిన సినిమా అంటూ 4 స్టార్లు వేసేశాడు మరో నెటిజన్. ఈ సినిమాలో జాతిరత్నాలు దర్శకుడు కూడా కనిపించడం విశేషం. ఓ సాంగ్లో అతను కనిపించే సీన్ని షేర్ చేస్తూ ఎన్నాళ్లైంది ప్రభాస్ అన్న నిన్నెంత సంతోషంగా చూసి అంటూ ప్రభాస్ ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు. ఇక ఆర్జీవీ ప్రభాస్ కాంబోలో సీన్ అయితే భలే ఫన్నీగా ఉందని షేర్ చేస్తున్నారు. మొత్తానికి చాలా వరకు కల్కికి పాజిటివ్ రిపోర్ట్ వస్తుంది. సినిమా అద్భుతంగా ఉందని అంటున్నారు. ఈ టాక్ కొనసాగితే బాహుబలి సినిమా తర్వాత ప్రభాస్కి ఆ రేంజ్ హిట్ పడ్డట్టే. మరోసారి తెలుగు సినిమా ఖ్యాతి గురించి ప్రపంచ దేశాలు చెప్పుకున్నట్టే చేసినట్టే కల్కి సినిమా.